చిన్న సంఘటన జరిగింది. తాడేపల్లిగూడెం పట్టణంలో సభలు జరిపించారు. వేల మంది వచ్చారు. ఆ రోజు వాక్యం చెప్పాక వాళ్ళందరికీ ప్రార్థనలు చేసి తర్వాత నా దారి నేను వెళ్ళటానికి కారు ఎక్కాను. కారు ఎక్కి కాస్త దూరం వెళ్ళామండి. ఒక అతను రోడ్డుకు అడ్డంగా వచ్చాడు, ఆపాడు. ఆపి ఏమన్నాడు తెలుసా? అయ్యా నమస్కారం అండి అన్నాడు. నేను కొంచెం కారు దిగా. నమస్కారం అండి, నా పేరు పలానా అని, నేను విలేకరునండి అన్నాడు. మరొకసారి నమస్కారం అని చెప్పాను. వెంటనే ఏమన్నాడు తెలుసా? మీతో ప్రార్థన చేయించుకోవాలనిపిస్తుంది అండి, నేను ప్రార్థన చేస్తాను అని నాకున్న అలవాటు ప్రకారం అతగాడి దగ్గరగా వెళ్ళి తల మీద చేయి పెట్టి ప్రార్థన చేయబోతున్నాను. ఏమండి, నాకు కాదు మా ఇంటికి రావాలి మీరు అన్నాడు. అప్పటికే 1 గంట అయిపోయింది. 1 గంట అయ్యాక ఇప్పుడు నేను చేయగలిగింది ఏముంటుంది? సరే నేను అన్నాను, రాత్రి వేళ ఎళ్ళమ్మటి రావడం బాగుండదండి, అందరూ నిద్రావస్థలో ఉంటారని. కాదండి, ఇదేనండి మా ఇల్లు అని. సరే మొత్తం మీద బయలుదేరి ఆ ఇంటికి వెళ్ళాను. దగ్గరే రోడ్డు ప్రక్కనే ఉంది. నేను విలేకరణండి అన్నాడు. మరలా నేను వీధి మాత్రం చూడలేదండి అన్నాడు. అదేమిటిది, విలేకరు ఇంట్లో ఉండడు, ఎవడు చచ్చాడా, ఎవరింటికి పోలీసులు వచ్చారా, ఏమేం జరిగిందా, వివరాల సేకరణ చేస్తూ ఉంటారు. మన వాడు ఇంటి పట్టున ఉండడం ఏమిటి? నెమ్మదిగా కొంచెం ముందుకి అడుగు వేసి చెప్పండి అన్న. ఈ లోపు ఇంటి దగ్గరికి వెళ్ళి వరండాలో లైట్ వేసాడండి. అతను చూశాను, తెల్లటి బొమ్మ, ఇంచుమించు 40 ఏళ్ళు ఉంటాయి. అతను చూస్తే నాకు ఒళ్ళు వణికింది. కారణం ఏంటో తెలుసా? ఒళ్ళంతా పాము పొడ, ఖాళీ లేకుండా పాము పొడ ఉంది. అతను పెదవులు కదుపుతుంటే కూడా నాకు అది ఆ రకంగా అనిపించింది. అన్నా నా శాపమన్నా అన్నాడు. నాకేం అర్థం కాలే. తర్వాత ఏం జరిగిందని, నేను ఒక హిందువునండి, యేసు ప్రభు నాకు తెలియదు, కానీ విచిత్రమైన అనుభవం ఏంటో తెలుసా? నేను నా ఇష్టానుసారంగా జీవిస్తూ వచ్చాను. ఈ రోగం వచ్చాక నీళ్ళల్లో పాతి పెట్టాడు, మట్టిలో పాతి పెట్టినా, మందులు తిన్నా ఈ రోగం కుదరలా. కానీ జరిగింది ఏమిటో తెలుసా? ఇక రోగం నా కర్మ అనుకుంటూ ఇంటి పట్టునే ఉంటూ చల్లగాలికి మేడ మీద కూర్చున్నా. మీ పిల్లలు పాటలు పాడుతూ ఉన్నారు. వాళ్ళు పాడుతూ ఉంటే ఎంత ముచ్చటగా ఉందో. పాటలన్నీ విన్నాక ఇది క్రైస్తవులు పాడుకునే పాటలు అనుకున్నాను. కాసేపు మనశ్శాంతిగా ఉంది. తర్వాత మీరు నిలబడి మాట్లాడటం మొదలుపెట్టారు. అలా మాట్లాడుతుండగానే నాకెందుకులే ఈ బోధ, మా మతం కాదుగా, వినాల్సిన అవసరం లేదుగా అంటూ అతగాడు నెమ్మదిగా లేచి వెళ్ళిపోదాం అనుకున్నాడు. కానీ అతను అంటాడు కదా, ఈ ఒక్క మాట విని, ఈ ఒక్క మాట విని, ఈ ఒక్క మాట విని అని ప్రసంగం మొత్తం విన్నాడు. అప్పుడు అంటాడు కదా, మీ ప్రసంగంలో నాకు ఒక మాట బాగా నచ్చిందండి అన్నాడు.
అసలు అన్నమాట ఏమిటంటే, అయ్యా యేసు ప్రభు కులాల దేవుడు అనుకున్నా, యేసు ప్రభు మతాల దేవుడు, పలానా జాతి దేవుడు అనుకున్నా, కానీ మీరు ఆ మాట చెబుతుంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఏమిటది? చాలా తేటగా అంటున్నాడు, శాపమును ఆశీర్వాదకరంగా మార్చగలిగిన దేవుడు ఉన్నాడు అంటే ఆయన పేరు నజరేయుడైన యేసు. దేవునికి మహిమ కలుగునగాక. తర్వాత నేను అన్నాను, ప్రార్థన చేసి పెడతాను, నాకు ఒక భార్య ఒక కొడుకున్నాడండి. తలుపు తీస్తే లోపలికి వెళ్ళా. లోపలికి వెళ్ళాక భార్య మంచం మీద పడుకుని ఉందండి. చాలా లావు ఉంది. అంత లావు మనిషి నేను ఎప్పుడు చూడలే. ఆయన చెప్పిన మాట ఏమిటంటే, కంటి చూపు నోటి మాట లేదండి, వైద్యుల దగ్గర తీసుకెళ్తే లక్షల ఖర్చు పెట్టాం, రోగం పెరగడమే కానీ తరగడం లేదు, చేసేది లేక వైద్యులు చేతులు ఎత్తేసారు, చేసేది లేక ఇంటికి తీసుకొస్తే బంధువులు కూడా చేయలేక వెళ్ళిపోయారు, అన్నీ మంచంలోనే జరుగుతున్నాయండి. వెంటనే నేను అన్నాను, నా దేవుడు శాపమును ఆశీర్వాదకరంగా మార్చగలిగిన వాడు, పాపాన్ని పరిహరించగలిగిన వాడు, నిన్ను స్వస్థపరిచే యెహోవానే నేను మాటించిన వాడు, ఆయన రోషం కలిగిన దేవుడు కార్యం చేస్తాడు అని నేను వెళ్ళి ప్రార్థన చేస్తానంటే అన్నాడు, అన్న అక్కడికి వెళ్ళబాకండి అన్న, అన్ని మంచంలోని పర్వాలేదు, చిన్న ప్రార్థన చేస్తానని దగ్గరకు వెళ్ళి ఆ మీద చేతులుంచి ప్రార్థన చేసి వచ్చాను. భయంకరమైన వాసన, పరిస్థితి కూడా దారుణంగానే ఉంది. నీ కొడుకు ఎక్కడున్నాడు అని అడిగాను. అడగగానే వెంటనే ఈ పక్కన గది ఆ గొళ్ళు తీశాడండి. లోపల కుర్రోడున్నాడని, చాకులాగా తెల్లని బొమ్మ, పార్రాతి బొమ్మ, చాలా అందగాడు. ఒంటి మీద బట్టలు లేవు, చేతులకు ఇనుప గొలుసులు వేసి ఉన్నాయి, కిటికీ కట్టేశారు. వెర్రి కేకలు వేస్తావన్నాడు. గట్టిగా పట్టుకుని అతను అంటాడు, అన్నా ఇది నా శాపమనా, ఇది నా పాపం, చూశారుగా నాకేమో ఒళ్ళంతా పాము పడాలి, ఆమె చూస్తే నోటి మాట కంటి చూపు లేకుండా మంచాన పడి ఉంది, ఇదిగో ఇక్కడ చూస్తే నా కొడుకు అలా అయిపోయాడు అని భయంకరంగా ఏడవడం మొదలుపెట్టాడు. నేను అన్నాను, ఈ రాత్రి ఒక్క మాట నేను చెప్పగలను. కారణం ఏంటో తెలుసా? నువ్వు ఏ రకమైన స్థితిలో ఉన్నా, రోగివైనా, పాపివైనా, కురీపివైనా, నష్టాల వ్యాపారమైనా, కాలం కలిసి రాకపోయినా, అందరూ నిందలు వేస్తున్నా, నీ బతుకు అల్లరవుతున్నా, నడివీధిలో తల ఎత్తుకోలేని స్థితిలో ఉన్నా, ఈ రాత్రి నా దేవుడు నీ శాపమును ఆశీర్వాదకరంగా మార్చబోతా ఉన్నాడు. బలమైన కార్యాలు జరుగుతుంది. నువ్వు ఒకే పని చేయాలి. ఏమని? లెండి ఈ చోటు విడిచి నీ ఉన్న పాపపు జీవితం నుంచి లేచి వస్తే కార్యం జరుగుతుంది. వెంటనే నన్ను ఏమన్నాడు తెలుసా? ఏమండి మీరు చెప్పిన రెండో మాట కూడా నచ్చింది అన్నాడు. ఆ రోజు ఒక మాట చెప్పాను. ఏమిటి ఆ మాట అంటే, జాగ్రత్తగా వినండి. మనం సీజన్లో పళ్ళు తింటాం, సీతాఫలం కానీ మామిడి కానీ సపోటా సీజన్ పళ్ళు. తర్వాత విత్తనాలు విసిరి పారవేస్తాం. పారవేశాక ఆ విత్తనాలని తల్లులు ఊడ్చేస్తారు, అయిపోతుంది. కాలం దొర్లుతుంది, మేఘం కమ్ముతుంది, కొండపోత మొదలవుతుంది. నేల నానడమే గాక విత్తనాలు ఉబ్బి పగిలి మొక్కల పైకి వస్తూ ఉంటాయి. పిల్లలు చూసనే మాట ఏమిటో తెలుసా? అమ్మా నారింజి నేరేడు పలానా పలానా అంటే ఆ తల్లి అంటది కదా, ఒరే నాయన ఎప్పుడో తిన్నా వదిలేసాం పోనీ అది మామూలేదే అంది. ఆ మొక్క పైకొచ్చింది అంటదట, మీరు తిని మర్చిపోయినా నేను నిన్ను మరవలా, మీరు తిని మర్చిపోయినా నేను నిన్ను మరవలా. అర్థమైందా? మన వ్యక్తిగత జీవితంలో అతగాడికి బాగా అర్థమైంది. మనం చాలా పళ్ళు తినేసి పారేస్తుంటాం, మనం చాలా క్రియలు చేసి మర్చిపోతానే ఉంటాం. జాగ్రత్త, మనం విత్తింది మరలా మొక్క అవుతుంది. మనం అక్రమం విత్తామనుకోండి, మనం మోసం విత్తామనుకోండి, వ్యభిచారాన్ని విత్తామనుకోండి, వ్యసనాలు విత్తామనుకోండి, ఇతరుల కీడు చేసే బుద్ధిని విత్తామనుకోండి, ఏం మొలుస్తుంది? విత్తింది వరైతే వరి మొలుస్తుంది. అలాగే మన వ్యక్తిగత జీవితంలో అతగాడు చేయకూడని అక్రమాలన్నీ చేశాడు. ఆ రోజు చెప్పిన మాటగా మొక్కం పైకి వచ్చి నెమ్మదిగా కేక వేసినట్టుగా కేక వేసి, ఇదిగో మీరు నన్ను మర్చిపోయినా మిమ్మల్ని నేను మర్చిపోలా. చాలాసార్లు మనం వయసు వచ్చాక మనం గతంలో ఏం చేసామో మనకు అర్థం కాదు. ఈ రాత్రి ఒక మాట చెప్పనా? నీ ప్రారంభ దినాల నుంచి లెక్క రాయబడింది, గ్రంథాలు తెరవబడతాయి. నువ్వేం చేసినా 80వ సంవత్సరంలో మార్చి నెలలో ఒక తారీఖును నువ్వు చేసినది నీకు గుర్తుండదు. కానీ ఆ రోజున వేసిన విత్తనం ఉందే, ఆ విత్తనం ఒకరోజు మొక్క అయి పైకి వస్తానే ఉంది. నిన్నటిదాకా తెలియదు మీ దొడ్లో రేగి చెట్టు ఉందని. కొన్ని రోజులు మొక్కలాగా ఉంది, తర్వాత కొంచెం ఎదిగి నాకు ఊరందరూ కనపడింది, తర్వాత మానయ్యింది. ఒక్క క్షణం ఆగితే నువ్వు చేసిన అక్రమాలు, నేను చేసిన అక్రమాలు, మనం చేసిన మోసాలన్నీ ఒకవేళ అక్రమంగా నడిచి ఉంటే అన్ని రేగు చెట్టు ముళ్ళ చెట్టు అయితే ఆ తర్వాత మన పిల్లలు ఏ చెట్ల కింద ఆడుకుంటారు? మన పిల్లలు ఏ చెట్ల కింద కూర్చుంటారు? జాగ్రత్త. ఈ రాత్రి సేవకుడుగా నేను చెప్పగలిగిన మాట అదేమిటాయి అంటే, నువ్వు ఏమి విత్తుతావు అదే కోస్తావు. జాగ్రత్త. పాపములతో జీతం మరణం, ఆ మరణము దేవుని ఉగ్రత రాకమునిపే లెండి, ఈ చోటు విడిచి రండి. ఎంత తేటగా వినబడుతుందండి. గట్టిగా పట్టుకుని ఏడ్చి అంటాడు, అన్నా చాలా ఘోరంగా ప్రవర్తించానన్నా, నేను చెయ్యని పాపం కానీ వ్యవహరించడం లేదు అన్నాడు. ఇప్పుడు నాకు అర్థం అవుతుంది, నేను వేసిన విత్తనాలేగా మొలిసే, నా భార్య కట్ట తయారైంది, నా కొడుకు ఇలా అయిపోయాడు. రేపటి రోజున నేను చనిపోయినా ఉన్నా నా పిల్లలు ఈ చెట్లు కిందే తిరగాలిగా. నేను చేసిన ఘోరమైన కృత్యాలు పిల్లల పిల్ల తరాన్ని అనుభవించాల్సిందేగా. జాగ్రత్త. ఓ సేవకుడుగా చెబుతున్నా, ఈరోజు ఒకనాటి పాపిని కానీ రక్షించబడ్డ వ్యక్తిని, ఒకనాడు నిరాకరించబడ్డాను కానీ దేవుని కృప పొందినవాడను. ఈరోజు భూమి మీద మంచివాడు ఎవడనూ లేడు, ఏ భేదం లేదని చెప్పబడుతున్న వేళ, ఈ శుభవేళైనా ఈ మాటలు వింటున్న తర్వాత అయినా ఇంకా ఎంతకాలం నీకును నీ పిల్లల పిల్ల తరాన్ని శాపాన్ని మూటగట్టుకుని భయంకరమైన కార్యక్రమాలు విత్తనాలు విత్తుతూ సాగుతున్నా? ఈ రోజున అక్రమంగా నడిచే కలిసి వస్తుందా?
సరిహద్దు రాయి పీకేస్తే నీకు నెమ్మది ఉంటుందా? జానడ స్థలం కలుస్తుందా? నీ వ్యక్తిగతంగా విధవరాలతో ఆటలాడి వాళ్ళ సొమ్ములు దోచుకున్నావా? వ్యభిచారం వ్యభిచరిస్తూ నా దేహం నా ఇష్టం అని ఊరేగుతున్నావుగా. విత్తింది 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 విత్తింది, ఒక రోజున నీ వాకట్లో పెరగబోతుంది. మన వాళ్ళు అప్పుడప్పుడు అంటుంటారుగా, వాడికి చెప్పామండి విని చావలా, వాడు బాగానే అనుభవించి సర్వనాశనం అయిపోయి చచ్చాడు. కానీ పిల్లలేగా అనాథలైపోయింది. అసలు ఆ రోగం పేరు చెప్పుకోవడమే భయంకరంగా ఉందిగా. కారణం ఏమిటో తెలుసా? ఒక సేవకుడిగా తల్లిదండ్రులుగా మీకు దండం పెట్టి చెప్పగలను, మీ పిల్లలకు భక్తి నేర్పండి, మీ పిల్లలకు ప్రార్థన నేర్పండి, మీ ప్రార్థన సంబంధమైన వాక్యాన్ని నేర్పండి, పరిచర్యను నేర్పండి, పవిత్రత నేర్పండి, వాక్యానుసరణ నడకను నేర్పండి. ఒకరోజు వాళ్ళు దీవించబడతారు. కానీ నీ పిల్లలకు నువ్వు చేసిన అక్రమాల మీద ముళ్ళ కంప సంపాదించబాకండి. నీ పిల్ల పిల్ల తరాన్ని శాపాన్ని సంపాదించకుండానట్లు ఈ రోజైనా నీవు ఆయన వైపు తిరగగలిగితే, నీవు లేచి అక్కడి నుంచి రాగలిగితే, నా దేవుని కోపం నీ మీద రాకుండా మీరు మీ పిల్లలు క్షేమంగా ఉందరుగాక. చేతులు ఆమేన్ చెప్పగలరా? ఆమేన్. ఆ తర్వాత నేను చెప్పాను, అన్ని పాపాలన్నీ ఒప్పుకున్నాడు. అయ్యా నేను మనిషి అవుతానా అన్నాడు. దేవుడు చేస్తాడు, ప్రార్థన చేసి వెళతానని ప్రార్థన చేసి వచ్చేసాను. తర్వాత నేను ఉంటున్న హనుమాన్ జంక్షన్లో ప్రతి నెల 15వ తారీఖు హోల్ నైట్ జరుపుతూ ఉంటాం. దైవజనులేశ్వర గారు ఉన్నప్పటి నుంచి కృప ద్వారా నడుస్తుంది. వేల జనం జిల్లాల జిల్లా నుంచి వస్తుంటారు ఇప్పటికీ. చిత్రం ఏంటంటే, ఒక రోజున నేను వాక్యం చెప్పి అర్ధరాత్రి వేళ ప్రార్థన చేయడానికి నిలబడ్డా. ఈ లోపు ఒక అతను పరుగు పరుగున వచ్చి నన్ను గట్టిగా పట్టుకున్నాడు. అన్నా నన్ను గుర్తుపట్టారా? చూసినట్టుందంటే నేనేనన్నా, ఒళ్ళంతా పాము పడుతూ మా ఇంటికి మీరు వచ్చి ప్రార్థన చేశారే నేనే అని చొక్కా వడదీస్తే పసి పిల్లవాని దేహంలాగా ప్రభు అతన్ని ముట్టాడు. మరో విచిత్రం, నేను అడిగాను నీ భార్య ఎక్కడని. పక్కన నిలబడిందండి ఒరుగు, అంతలావు మనిషి ఏమైందన్న. మీరు ప్రార్థన చేశారు, పాపాలు ఒప్పుకొనండి, ఆ పాపపు జీవితం నుంచి బయటపడండి, అక్కడి నుంచి లేవండి, మీకు దీవెన కలుగుతుంది అని చెప్పారా? ఆ రోజున నా యొక్క పరిస్థితులన్నీ ప్రభు దగ్గర ఒప్పుకొని ఒకే మాట అన్నాను, ఈ శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చవా? నా ఇంట్లో కన్నెడను ఆశీర్వాదకరంగా మార్చవా? వంశ పారంపర్యం వచ్చే ఈ జబ్బుల నుంచి నన్ను ఆశీర్వదించవా? తరతరాలుగా వస్తున్న దరిద్రాన్ని నుంచి తప్పించవా అంటూ తన పాపాలన్నీ ఒప్పుకుని దేవుని దగ్గర ప్రార్థన చేయడం మొదలుపెట్టాడట. ఒక్క వారానికి ఆమె కన్ను తెరిచింది. రెండో వారానికి తన పని తను చేసుకోగలిగింది. మూడో వారానికి వాళ్ళకి అంత అన్నం చేసి పెట్టగలిగింది. ఆ పిల్లోడు ఎక్కడంటే ఇన్షర్ట్ చేసుకొచ్చాడండి. మెంటల్ ఏమైపోయింది అర్థం కాదు, నేనేం చేయలే. కానీ విచిత్రం ఏమిటో తెలుసా? ప్రార్థన ఆలకించేవాడు గొప్ప కార్యాలు చేయగలిగిన వాడు.